Hi friends, welcome to aarizbabuTelugu. నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక చిన్న వీడియోతో వచ్చిన ఫ్రెండ్స్. ఇవి నాంజముడికాయలు అంటారు. మా ఊర్లో అయితే నాంజముడికాయలు అంటారు, కొంతమంది నాగజముడికాయలు కూడా అని అంటారు ఫ్రెండ్స్. ఇవి మేము చిన్నప్పుడు కట్టెలకు పోయేటప్పుడు అక్కడ బాగా పెద్ద పెద్ద చెట్లు ఉంటే కోసుకొని అక్కడనే బాగా ముళ్ళులు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ ముళ్ళులు చూసుకొని తినాలి. ఈ ముళ్ళులన్నీ నేలకేసి రాగితే రాలిపోతాయి ఫ్రెండ్స్. గడ్డిలో ఇట్లా అటు ఇటు రాగితే రాలిపోతాయి. తర్వాత ఈ కొస తుంచుకొని తినడమే. లోపల కూడా ఒక స్టార్ లెక్క ఒక ముళ్ళు ఉంటుంది, అదైతే మొత్తానికి తినొద్దు. అది తింటే మంచి పానమే పోవచ్చు అంటారు. లోపల స్టార్ లెక్క ఉంటుంది, చూసుకొని తినాలి. విత్తనాలు మింగినా ఏం కాదు. ఈ ముళ్ళులు అయితే నాకు రెండు మూడు గుచ్చుకున్నాయి. మా బావ పనికి పోయి వస్తా వస్తా నేను రెండు మూడు సార్లు అడిగిన ఆ చెట్టు ఎక్కడైనా ఉందా అని. అప్పుడు మా అమ్మ వాళ్ళ పొలం దగ్గర ఉండేది, ఇప్పుడు ఆ పొలం దగ్గర తీసేసిండ్రు. ఇలా ఒలుచుకొని లోపలైతే తినాలి. విత్తనాలు తిన్నా ఏం కాదు, కానీ దీంట్లో ఇగో ఇది స్టార్ లెక్క ఉంటుంది. ఈ ముళ్ళు అయితే అస్సలే తినొద్దు. చిన్న చిన్న ముళ్ళులు గుచ్చుకున్నాయి కానీ ఫ్రెండ్స్ తీసేసిన, నాకు అలవాటే కాబట్టి నేను తిన్నా. నాకు బాగా ఇష్టం కూడా ఇవి. నేను ఆంధ్రాలో ఉన్నప్పుడే రెండు మూడు తిన్నా. తర్వాత రెండు మూడు అయితే ఇలా బాక్స్లో పెట్టుకొని తెచ్చిన. కవర్లో పెడితే కవర్కి అంతా ముళ్ళులు అంటుతాయని ఇలా బాక్స్లో పెట్టి తెలంగాణకు తెచ్చిన. మా ఆయన అయితే రెండు తింటాడని పక్కన పెట్టిన. ఇగో నేనైతే ఇట్లా తింటున్నా. ఇది ఇట్లా అయితే తినాలి వలుచుకొని. ఇంటికి తెచ్చిన పళ్ళు ప్లేట్లలో పెట్టుకొని చాకుతోటి ముళ్ళు కోసి తినొచ్చు. కానీ నేను పొలంలో ప్లేట్లు దొరకవు కదా, ఈ ముళ్ళులన్నీ ఇట్లా నేలకి ఇట్లా అటు రాకితే ఆ గడ్డిలోనే రాలిపోతాయి. తర్వాత మంచిగా ఇట్లా తుంచుకొని తినొచ్చు. అందుకని మీకు ఎక్కడైనా దొరికితే ముళ్ళులు చూసుకొని జాగ్రత్తగా తినండి, ఆరోగ్యానికి మంచిదట. నేను ఈసారి ఆంధ్ర పోయినప్పుడు ఫుల్ వీడియో పెడతా.